మావోయిస్టు పార్టీకి మరోసారి భారీ షాక్ తగిలింది. మావోయిస్టు పార్టీ కీలక నేతలు ఒక్కొక్కరుగా ఉద్యమాన్ని వీడుతూ ఉన్నారు. తెలంగాణకు చెందిన మావోయిస్టు పార్టీ ముఖ్య నేత బండి ప్రకాష్ అలియాస్ ప్రభాత్ పోలీసులకు సరెండర్ అయ్యారు. మంగళవారం తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి సమక్షంలో బండి ప్రకాష్ లొంగిపోయారు. మావోయిస్టు పార్టీ సీనియర్ నేతగా గుర్తింపు పొందిన బండి ప్రకాష్ సింగరేణి కార్మికుడు. ఆయన సింగరేణి సంస్థలోనే పనిచేస్తూ అప్పటి పీపుల్స్ వార్ ఉద్యమాలకు ఆకర్షితుడై పంతొమ్మిది వందల ఎనభైలో సింగరేణి కార్మిక సమాఖ్యలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బెల్లంపల్లిలో సిపిఐ నేత అబ్రహాం హత్య కేసులో ఆయన జైలుకు కూడా వెళ్లారు. ఆదిలాబాద్ సబ్ జైల్లో శిక్షను అనుభవిస్తూనే నాటి పీపుల్స్ వార్ ముఖ్య నేతలైన నల్లా ఆదిరెడ్డి తదితరులతో కలిసి పోలీసుల తుపాకులతో సహా చాకచక్యంగా దాడి చేసి తప్పించుకున్నారు. అయితే అప్పట్లో ఈ ఘటన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారింది. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మళ్లీ అరెస్టైన బండి ప్రకాష్ రెండు వేల నాలుగులో విడుదలయ్యారు. సీఎం రాజశేఖర రెడ్డి ప్రభుత్వంతో జరిపిన శాంతి చర్చల సమయంలో ఆయన జన జీవితంలోనే ఉన్నారు. అయితే అనంతరం చర్చలు విఫలం కావడంతో మళ్లీ అడవి బాట పట్టారు. గత ఇరవై ఏళ్లుగా బండి ప్రకాష్ మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీలో అత్యంత కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. బండి ప్రకాష్ మంచిర్యాల జిల్లా మందమర్రి గ్రామానికి చెందినవారు. ఆయన తండ్రి రామారావు సింగరేణి కార్మికుడే. ప్రకాష్ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై నాలుగు మధ్య అప్పటి పీపుల్స్ వార్ అనుబంధ విద్యార్థి సంఘమైన రాడికల్ స్టూడెంట్ యూనియన్ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనేవారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్థానిక ఏఐటియుసి నేత విటి అబ్రహాం హత్య కేసులో నిందితుడు కావడంతో పోలీసులు అరెస్ట్ చేసి ఆదిలాబాద్ సబ్ జైలుకు తరలించారు. అయితే మావోయిస్టు నేతలు హుస్సేన్, నల్ల ఆదిరెడ్డిలతో కలిసి ప్రకాష్ సబ్ జైలు నుంచి తప్పించుకుని అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. అప్పటి నుంచి బండి ప్రకాష్ అజ్ఞాతంలోనే గడిపారు. ఎప్పుడు ఎన్కౌంటర్ జరిగినా బండి ప్రకాష్ పేరు వినిపించేది. పలుమార్లు ఆయన ఎన్కౌంటర్ల నుంచి త్రుటిలో తప్పించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మావోయిస్టు పార్టీ బండి ప్రకాష్కు సింగరేణి కార్మిక సమాఖ్య పునరుద్ధరణ బాధ్యతను అప్పగించింది. దీంతో ఆయన సింగరేణి కార్మిక సమాఖ్య పునరుద్ధరించడం కోసం రిక్రూట్మెంట్ సైతం చేపట్టారు. పోలీసుల ఎన్కౌంటర్ల కారణంగా ఆయన ప్రయత్నాలు పెద్దగా ఫలించలేదు. అయితే మంచిర్యాల జిల్లాలో జరుగుతున్న పరిణామాలపై సీకాసా పేరుతో లేఖలు విడుదల చేయడం ద్వారా ఆయన సీకాసా ఉనికిని కాపాడారని ప్రచారం జరిగిందప్పట్లో. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మావోయిస్టులతో శాంతి చర్చల నేపథ్యంలో ఆసిఫాబాద్ సమీపంలోని మోవాడ్లో మావోయిస్టులు ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు బండి ప్రకాష్ అధ్యక్షత వహించారు. అయితే శాంతి చర్చలు విఫలం కావడంతో ప్రకాష్ మళ్లీ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆయన ఆధ్వర్యంలో సింగరేణి కార్మిక సమాఖ్య ఒక వెలుగు వెలిగింది. సింగరేణిలో కార్మికులు ఎన్నో హక్కులు సాధించడంలో బండి ప్రకాష్ది కీలక పాత్రే అని చెప్పుకోవాలి. దాదాపు నలభై ఒక్క ఏళ్ల కిందట అజ్ఞాతంలోకి వెళ్లిన బండి ప్రకాష్పై తెలంగాణ ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయల రివార్డును ప్రకటించింది.